హలో పిఠాపురం పీపుల్, నేనైతే నైట్ డిన్నర్ కోసం బయటకైతే వచ్చాను. సో మార్కెట్ ఎదురుకుండా ఉన్న జాబిల్లి రెస్టారెంట్లో ఫుడ్ ఎలా ఉందో ట్రై చేద్దామని అయితే వెళ్ళాను. సో ఫుడ్ బాగుందని అయితే టాక్ ఉంది. సో మేమైతే ఎలా ఉందో ట్రై చేద్దామని అయితే వచ్చేసాం. సో ఇది ఎక్కడో కాదండి, మన మార్కెట్ ఎదురుకుండా ఉంటుంది జాబిల్లి రెస్టారెంట్ అని. లోపల అంబియన్స్ కూడా చాలా నీట్గా డీసెంట్గా అయితే ఉంది. ఫ్యామిలీస్తో అయితే మంచిగా క్వాలిటీ టైం అయితే స్పెండ్ చేయొచ్చు. సో ఫ్యామిలీస్తో రావడానికి అయితే ఇది చాలా బాగుంటుంది. పిఠాపురంలో ఉన్న రెస్టారెంట్స్లో ఫ్యామిలీతో స్పెండ్ చేయాలనుకుంటే ఇది ఒక ఆప్షన్ అయితే ఉంది మనకి. సో ఇక్కడ మెనూ అయితే చూసేద్దాం. ఇక్కడ కాస్ట్లు అయితే మరీ ఓవర్గా హై కాస్ట్లోని లేవు, అలాగే తక్కువగానే లేవు, నార్మల్గా ఉన్నాయి. సో అయితే ట్రై చేయొచ్చు, అఫోర్డబుల్ కాస్ట్లోనే ఉన్నాయి. అండ్ అలాగే స్టాఫ్ కూడా చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. మనకి ఏం కావాలన్నా వాళ్ళే చూసుకుంటారు అన్నమాట. సో నేనైతే మిక్స్డ్ బిర్యానీ అయితే ఆర్డర్ చేశాను. ఇక్కడ అంబియన్స్ చూసారా, చాలా నీట్గా డీసెంట్గా ఉంది. ఇక్కడ మెయిన్ అట్రాక్షన్ అయితే వాల్ మీద బుద్ధుడిది ఉంది. అదైతే చాలా బాగుంది, మంచి యూనిక్ అట్రాక్షన్గా అయితే అనిపించింది. పిఠాపురంలో ఏ రెస్టారెంట్లో ఫుడ్ బాగుంటుందో మీకు అనిపించింది అయితే నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ అయితే వెళ్ళి వీడియో అయితే అక్కడ తీసే జెన్యూన్ ఎక్స్పీరియన్స్ అయితే నేను మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియో అయితే మీ పిఠాపురం ఫ్రెండ్స్కి అయితే ఖచ్చితంగా షేర్ చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వెయిటింగ్ అయితే అయిపోయింది. మనం ఆర్డర్ చేసిన మిక్స్డ్ బిర్యానీ అయితే వచ్చేస్తుంది. సో ముందుగా అయితే మనకి రైతా, గ్రేవీ అండ్ అలాగే ఆనియన్స్, లెమన్స్ అయితే తీసుకొచ్చి పెట్టేశారు. అండ్ here finally మనం ఆర్డర్ చేసిన మిక్స్డ్ బిర్యానీ అయితే వచ్చేసింది. సో బిర్యానీ చూడగానే ముందుగా క్రేవింగ్స్ వచ్చేస్తే ఎంత గమ్మున తినేద్దామని అయితే నాకు అనిపిస్తుంది. నేను బిర్యానీ లవర్, మీరు కూడా బిర్యానీ లవరా చెప్పండి. మీరు రెస్టారెంట్కి వెళ్తే ఫస్ట్ ఖచ్చితంగా ప్లేట్స్ అయితే తుడుచుకోవాలి, అది ముఖ్యం, మిగిలిన మర్చిపోకండి అసలు. సో ప్లేట్లు అయితే నీట్గా తుడిచేసుకున్నాం. సో ఇప్పుడైతే సర్వింగ్ అయితే చేస్తున్నారు. నాకైతే బిర్యానీలో lemon and onion must and should ఉండాలి. అండ్ అలాగే మిక్స్డ్ బిర్యానీలో నేను ఎక్కువ ప్రాన్స్ అయితే ఇష్టపడతాను. సో ఇప్పుడైతే దీని టేస్ట్ ఎలా ఉందో మనం అయితే చూసేద్దాం. నిజంగా నోట్లో ముద్ద పెట్టుకోగానే నాకైతే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే బయట ఎక్కడ బిర్యానీస్ తిన్నా మొత్తం మసాలాతో అలా ఫ్లేవర్ తప్ప బిర్యానీ టేస్ట్ అయితే కనిపించట్లేదు. బట్ ఇక్కడైతే లైక్ డీసెంట్గా కామ్గా తినేలాగైతే ఉంది. నాకైతే ఇక్కడ టేస్ట్ బాగా నచ్చింది. మిక్స్డ్ బిర్యానీ అయితే మీరు కూడా పిఠాపురంలో ఉంటే ట్రై చేయండి. That's all for the video. ఈ వీడియో అయితే మీ పిఠాపురంలో ఉన్న ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. అలాగే మీరు బయట నుంచి వస్తే పిఠాపురంలో ఎక్కడ ఫుడ్ ట్రై చేయాలనుకుంటే ఇక్కడైతే ట్రై చేయండి. నిజంగా చాలా బాగుంది. అండ్ అలాగే మరిన్ని పిఠాపురం అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.